Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకుల బూరెలు. వీటిని నేను నైవేద్యంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా మినపప్పుని ఒక వన్ కప్పుని ఫోర్ అవర్స్ వరకు నీట్గా కడిగేసి నానబెట్టేసేయండి. నాని ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసేసి చాలా సన్నగా మిక్సీ పట్టేసుకోండి. మనకు కాటుకలాగా రావాలి, అంత సన్నగా మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. తర్వాత దీంట్లోకి బియ్యం పిండి ఒక రెండు కప్పులు తీసుకోండి. మనం వన్ కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. కావాలంటే ఇదే ప్లేస్లో మీరు బియ్యంని నానబెట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి మందంగా ఉండే అటుకులని ఒక టూ కప్స్ వరకు తీసుకొని జల్లించుకోవాలి. దీంట్లో ఏమైనా డస్ట్ అలా ఉంటే పోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ యాడ్ చేసేసి నీట్గా ఒక టూ టైమ్స్ వరకు కడిగేసేయండి. అటుకులలో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఇలా వాటర్ వేసేసి ముందుగానే కడిగేసేయండి. కడిగేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత వన్ కప్పు బెల్లం వేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా ఏం పట్టవు. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగేలాగా ఇలా కరిగించుకోండి. మనం ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి. ఒక సగం కప్పు వరకు కొబ్బరి పొడి, మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసి అలాగే ఇలాచి పొడిని కూడా వేసేసేయండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మొత్తం కలిసిపోయి మనం చేత్తో ఉండలాగా ప్రిపేర్ చేస్తే ముద్దలాగా వచ్చేటట్టు అంతవరకు కలిపేసి పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా చల్లగైన తర్వాత, పూర్తిగా కాదు, కొద్దిగా చల్లగైన తర్వాత ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మీకు కావాలంటే చిన్నగా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మీకు ఎలా కావాలంటే అలా అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసేసి ఈ అటుకుల ముద్దని ఈ పిండిలో ఇలా డిప్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డిప్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసుకోండి.
మరీ టైట్గా కాకుండా కొద్దిగా లూజ్గానే వేసేసుకోండి. అలాగైతే మనకు కాల్చుకోవడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మీకు ఈ ప్లేస్లో పూర్ణం బూరెలు చేసుకోవచ్చు. మీకు ఏ బూరెలు కావాలన్నా అటుకులకు బదులుగా పూర్ణాన్ని పెట్టి కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి పైన కొంచెం క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల బూరెలు రెడీ అయిపోయాయండి. ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఈజీగా కూడా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అటుకుల బూరెలు రెడీ అయిపోయాయి. Thank you for watching.